అప్పాలు చేయాలంటే పూరీ ప్రెస్ కంపల్సరీ ఉండాలి అంటారు, ఈజీగా ఉంటుంది చేయడానికని. సో నేను ఇక్కడ పూరీ ప్రెస్ లేకపోయినా కూడా చాలా ఈజీగా ఎన్ని అప్పాలైనా ఎన్ని కిలోలైనా చేసేయచ్చు. సో ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూస్తూ ఉండండి. పూరీ ప్రెస్ లేకపోయినా కూడా ఈజీగా అప్పాలు అనేవి చేసుకోవచ్చు. Hi friends, welcome to our channel jessyhansy. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వీడియోలో అయితే అప్పాలు చేయబోతున్నాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసి మనకి వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకొని ఒక మిక్సీ గ్రైండర్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. సో అది కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ అయిన తర్వాత మళ్ళీ ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు జీలకర్ర, ధనియాలు 2 టేబుల్ స్పూన్స్ యూజ్ చేస్తున్నా, అవి కూడా వేసేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. సో ఇది కంప్లీట్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉంటే బెటర్ అనమాట. తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. సో ఈ పేస్ట్ అంతా కూడా బియ్యపు పిండిలో వేస్తున్నాను. సో బియ్యపు పిండి మెజర్మెంట్ అనేది మన ఇష్టం, ఎంతైనా తీసుకోవచ్చు. నేను 1 కేజీకి చేస్తున్నాను అనమాట. సో తర్వాత కొంచెం కారం, ఉప్పు వేసి కరివేపాకు సన్నగా తరిగి వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పల్లీలను వేయించి పొట్టు తీసి వేస్తున్నా. తర్వాత నువ్వులు, ఇది వచ్చేసి పచ్చి శనగపప్పు, ఒక 2-3 గంటలు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు. సో ఇది నానడం వల్ల మనం ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం క్రిస్పీగా వస్తుంది అన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత స్పూన్తో వాటన్నింటికి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. సో పిండిలో అవన్నీ కూడా మంచిగా మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు బాగా కాగబెట్టిన నూనె కొంచెం వేస్తున్నాను. సో కాగబెట్టిన నూనె అయినా వేసుకోవచ్చు, లేదంటే బటర్ వేసుకోవచ్చు, మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ మాత్రమే యూస్ చేస్తున్నాను. సో ఆయిల్ కూడా వేసేసి స్పూన్తో మిక్స్ చేసిన తర్వాత హ్యాండ్తో మొత్తం రబ్ చేసుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, పిండి అంతా కూడా మనం వేసిన మసాలాలు, ఈ కాగబెట్టి వేసిన నూనె అంతా కూడా పిండికి మంచిగా కలవాలి. సో హ్యాండ్తో ఈ విధంగా మంచిగా రబ్ చేస్తూ తీసుకోవాలి. సో ఇట్లా చేతిలోకి ముద్ద తీసుకోగానే మంచిగా బైండ్ అయిందనమాట. సో అలా బైండ్ అయింది అంటే మనం వేసిన ఆయిల్ సరిపోయింది అని అర్థం. ఒకవేళ అలా బైండ్ అవ్వట్లేదంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక గిన్నెలో వేడి నీళ్ళు, బాగా వేడిగా కాగిన నీళ్ళని తీసుకున్నాను. ఆ నీళ్ళు కొద్ది కొద్దిగా వేస్తూ ఈ పిండి అంతా కూడా కలుపుకోవాలి.
సో మనం ఇక్కడ హ్యాండ్ యూజ్ చేయకూడదు, ఎందుకంటే చెయ్యి కాలిపోతుంది, నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి చేయి కాలుతుంది. అందుకని కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేస్తూ స్పూన్తో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. సో ఆ వాటర్ అంతా కూడా వేసిన తర్వాత పిండి అనేది ఇలా కనిపిస్తుంది. సో వాటర్ మీరు ఒకవేళ పిండి చేతితో ఎప్పుడంటే కొంచెం చల్లారిన తర్వాత మీరు హ్యాండ్ యూస్ చేయాలి. వేడివేడిగా ఉన్నప్పుడు అయితే కాలుతుంది. సో కొంచెం చల్లారింది అనుకున్నప్పుడు మాత్రమే హ్యాండ్ యూస్ చేయండి. సో యూస్ చేసి ఇట్లా ముద్దలాగా చేస్తూ చూడండి. ఒకవేళ ఇట్లా ఫామ్ అవుతుంది అంటే మనం యూస్ చేసిన వాటర్ సరిపోయింది, ఇంకా అవసరం లేదు అని అర్థం. ఒకవేళ మీకు వాటర్ సరిపోలేదు అనుకుంటే మళ్ళీ పైనుంచి ఇంకొంచెం వేసేసి మళ్ళీ స్పూన్తో కలిపి అప్పుడు చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. సో చల్లనీళ్ళు అసలు యూజ్ చేయొద్దు, మొత్తం వేడి నీళ్ళతోనే కలుపుకోవాలి పిండి అనేది. సో పిండి అంతా కూడా ముద్దలాగా చేసేసి ఒక పక్కన పెట్టేసి ఒక 15 మినిట్స్ వదిలేసేయాలి నానడానికి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి ఇట్లా స్టీల్ బాక్సులు మన ఇళ్ళల్లో ఉంటాయి కదా, కింద ఫ్లాట్గా ఉన్న స్టీల్ బాక్స్ మాత్రమే తీసుకోవాలి. అప్పుడే మనకి అప్పాలు అనేవి మంచిగా వస్తాయి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్లాట్గా ఉన్న స్టీల్ బాక్స్ తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసేయాలి. సో మనం తీసుకున్న ఆ కవర్స్ ఉన్నాయి కదా, వాటికి ఫస్టే ఆయిల్ అప్లై చేసుకోవాలి, లేదంటే పేపర్ నుంచి అది విడిపోదు. సో ఈ ప్రాసెస్ అందరికీ తెలుసు అని నేను మళ్ళీ చూపించలేదు. సో ఈ విధంగా సన్నగా వస్తాయన్నమాట. లేదంటే మీరు జస్ట్ ప్రెస్ చేసి కూడా డైరెక్ట్ ఆయిల్లో వేసేసుకోవచ్చు. కాకపోతే అవి కొంచెం మందంగా ఉంటాయి, అలా కూడా తినొచ్చు. చాలా సన్నగా ట్రాన్స్పరెంట్గా కావాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ విధంగా పైనుంచే జస్ట్ హ్యాండ్ని ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది అనమాట. చాలా సన్నగా వస్తాయి అండ్ పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇంకెవరైనా హెల్ప్ ఉంటే కూడా చాలా తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. సో ఒక్కలైనా కూడా చేసుకోవచ్చు, ఎలాంటి కష్టం ఉండదు. ఒకేసారి కొన్ని చేసి పక్కన పెట్టుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేస్తూ. సో చాలామంది పూరీ ప్రెస్ లేదు అనుకునే వాళ్ళు కూడా అప్పాలు చేసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను, అందుకే చేస్తున్నాను. ఆయిల్లో వేసేసి ఇప్పుడు ఇంకా డీప్ ఫ్రై చేసేసేయాలి. ఇది వచ్చేసి నేను హై ఫ్లేమ్లో పెట్టలేదు, స్టవ్ లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. హైలో పెడితే వేయగానే మాడిపోతాయి, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అండ్ ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం గాలిలోనే పెట్టేయాలన్నమాట. వెంటనే మూత పెట్టి పెట్టేస్తే మెత్తబడిపోతాయి. కొంచెం గాలికి ఆరబెట్టుకుంటే క్రిస్పీగా వచ్చేస్తాయి అన్నమాట. సో చేసినవన్నీ కూడా ఏదైనా టిష్యూ పేపర్లోకి తీసుకొని కొద్దిసేపు పక్కన ఓపెన్గానే పెట్టేసేయాలి. అలా పెట్టడం వల్ల అవి అప్పాలు అనేది కొంచెం గట్టిగా అవుతాయి, క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి.
సో చూస్తున్నారు కదా, మనకి పూరి ప్రెస్ లేకున్నా కూడా అప్పాలు అనేది ఎంత బాగా వచ్చాయో అండ్ క్రిస్పీగా కూడా బాగున్నాయి అన్నమాట. ఎవరికైనా ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు నేను పూరీ ప్రెస్ని యూస్ చేస్తూ ఎలా చేయాలో చూపిస్తాను. సో పూరీ ప్రెస్ తీసుకొని ఇక్కడ ఆయిల్ అప్లై చేస్తున్నాను. కవర్కి ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసేసి ఇప్పుడు మనం ముందే రెడీ చేసుకున్న అప్పాల పిండి ఉంది కదా, దాన్ని ఒక రౌండ్ బాల్ లాగా తీసుకొని మిడిల్లో పెట్టేసి ప్రెస్ చేసేయడమే అన్నమాట. సో ఇలా ప్రెస్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్ దీన్ని తీసి ఆయిల్లో వేయొచ్చు, ఇందాక కూడా చెప్పాను కదా. సో దానివల్ల ఏంటంటే కొంచెం మందంగా లావుగా వస్తాయి. పైనుంచి మనం హ్యాండ్తో ఇలా రబ్ చేయడం వల్ల కొంచెం ఫ్లాట్గా ఇంకా సన్నగా వస్తాయి అన్నమాట అప్పాలు అనేది. సో ఇట్లా ఎంత సన్నగా ఉంటే అంత క్రిస్పీగా ఉంటాయి అండ్ తినడానికి కూడా అంత ఈజీగా ఉంటుంది అన్నమాట. సో ఇట్లా అన్నీ ఇలా చేసుకుంటూ ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేసుకొని స్టోర్ చేసేసుకోవడమే. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అప్పాలు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫ్రై అయిన తర్వాత ఓపెన్గా కొద్దిసేపు గాలి తగిలేలాగా ఉంచాలి. అప్పుడే మనకు అప్పాలు అనేది క్రిస్పీగా ఉంటాయి. వెంటనే మూత పెట్టి వేడిగా ఉన్నప్పుడు మూత పెట్టి క్లోజ్ చేసి పెట్టేయడం వల్ల అప్పాలు కొంచెం మెత్తగా అవ్వడం ఇట్లాంటిది జరుగుతుంది. సో అప్పాలు మెత్తగా అవ్వకుండా క్రిస్పీగా క్రంచ్గా ఉండాలి అంటే చేసిన తర్వాత కొద్దిసేపు ఓపెన్గా గాలి తగిలేలాగా పెట్టండి, చాలా బాగుంటాయి. సో నేనైతే 1 kg వరకు ఇలాగే చేశానండి. మా ఇంట్లో అందరికీ ఇష్టం ఈ రెసిపీ, అందుకే ఫెస్టివల్స్కి అయితే కంపల్సరీ చేస్తూ ఉంటాము. సో పూరీ ప్రెస్ లేదని ఫీల్ అవ్వకుండా పూరీ ప్రెస్ లేని వాళ్ళు కూడా ఇంట్లో అప్పాలు చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy. Bye.